Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయర్రి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, భార్యాభర్తల సంబంధం ఎలా స్ట్రాంగ్గా ఉండాలని కొన్ని టిప్స్ చెప్దామని వచ్చేసాను. నేను అంత పెద్ద ఎక్స్పీరియన్స్ అయితే కాదు, మా హస్బెండ్ నేను ఎలా ఉంటున్నామో సో దాన్నే మీకు కొన్ని టిప్స్ లాగా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఏమో కొందరికైనా యూజ్ అవుతుండొచ్చు కదా, సో అందుకనే ఈరోజు ఆ వ్లాగ్ చేస్తున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం ఎందుకు, వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? చలో. ఫస్ట్ పాయింట్, ఇది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే, వైఫ్కి హస్బెండ్కి మధ్య సీక్రెట్స్ ఏమీ ఉండకూడదు. అంటే మామూలుగా కొందరు ఉంటారు కదా, అంటే పెళ్ళికి ముందు ఎవరన్నా లవ్ చేసినా సంథింగ్ ఇలా ఏమన్నా చేసినా కానీ కొందరు హస్బెండ్కి చెప్పరు. సో ఇలా ఈ మిస్టేక్ మాత్రం మీరు అస్సలు చేయొద్దు. ఎందుకంటే మనకేమైనా సీక్రెట్స్ ఇప్పుడు మనకు ఉన్నాయి కదా, వేరే వాళ్ళ ద్వారా తెలిస్తే ఎవరికన్నా మన లాసు మనకే కదా. సో మనమే ఏదున్నా సరే తనకి చెప్పేయాలి, ఓకేనా? ఇది పాయింట్ మాత్రం ఫస్ట్ గుర్తు పెట్టుకోండి, ఓకే. నెక్స్ట్ పాయింట్, గొడవ జరిగినప్పుడు ఈ మెయిన్ థింగ్ చాలామంది ఏం చేస్తారంటే, ఫస్ట్ గొడవ జరగంగానే భార్య అయినా భర్త అయినా గొడవ జరగంగానే ఇక పేరెంట్స్కి కాల్ చేస్తారు, అమ్మ ఇట్లా గొడవ అయిందమ్మా మరి నేను రావన్నా, ఏంటండి ఇది? అట్లా మాత్రం అస్సలు చేయకండి. ఏ గొడవ ఉన్నా ఏదున్నా మీ మధ్యలోనే ఉండాలి. అది నీ పేరెంట్స్ భార్య వాళ్ళ పేరెంట్స్కైనా చెప్పకూడదు, హస్బెండ్ హస్బెండ్ వాళ్ళ అమ్మా నాన్నకైనా చెప్పకూడదు. ఏమా అంటే ఎంతసేపు అండి కోపం, ఒక ఫైవ్ మినిట్స్ లేదా వన్ డే తర్వాత ఎవరు మీరే కదా కలిసి ఉండేది. ఇక ఇప్పుడు ఇప్పుడు ఇలా వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పడం వల్ల కొంచెం చెప్పలేమండి, వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. కొందరు చెప్తారు అవన్నీ కామను, భార్యాభర్తల మధ్య ఇవన్నీ వస్తాయని చెప్తుండొచ్చు కొందరు. కొందరు ఇంకా గొడవని పెద్ద చేసి వాళ్ళని విడగొట్టే వరకు కూడా వస్తారు, ఆఖరికి డైవర్స్ తీసుకున్నంత దూరం కూడా పోతుంది. సో ఇది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే పాయింట్స్ అన్నీ ఇందులో ఇంపార్టెంటే. వీటి చిన్న చిన్న విషయాల వల్ల కూడా గొడవపడి గొడవపడి విడాకులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంతెందుకు మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చాలామంది. అందుకే చెప్తున్నా, గొడవ అయినప్పుడు మాత్రం మీ పేరెంట్స్కి అస్సలు చెప్పకూడదు, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. పాయింట్ వచ్చేసి డబ్బు విషయంలో ఈ మెయిన్ థింగ్ చాలామంది ఏం చేస్తుంటారంటే, కొందరు డబ్బు లేదంగా లేదు అనగానే సరే అని అర్థం చేసుకుంటారు కొందరు వైఫ్. కొందరు ఉంటారండి, ఇది కావాలంటే అది కావాలి అని చెప్పేసి పట్టుబట్టి మరి వాళ్ళని అప్పు చేసే స్టేజ్కి తీసుకుపోయేంత వరకు కూడా చేస్తారు. ఈ మిస్టేక్ మీరు మాత్రం అస్సలు చేయొద్దు చెప్తున్నానండి.
మామూలుగా ఏంటండి, మామూలుగా హస్బెండ్ ఎప్పుడు ఒక్కడే చేయలేడండి. ఈ కాలంలో ఒక్కళ్ళు డ్యూటీ చేసినా సరిపోవట్లేవు మనీ. సో మీరు కూడా అలా చేయకండి, హస్బెండ్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు కూడా డ్యూటీ చేసి హస్బెండ్కి చేదోడు వాదోడు లాగా ఉండండి. భర్త ఆఫీస్ నుంచి వచ్చేసరికి వారికి నచ్చిన కర్రీ వండి పెట్టండి. ఎందుకంటే దానివల్ల తను కడుపు నిండా తింటాడు కాబట్టి. చాలామంది ఒక మిస్టేక్ చేస్తుంటారు, పనిలో పడి తనను తను సెల్ఫ్ కేర్ చేసుకోవడం మర్చిపోతారు. సో ఇలా మీరు చేయకండి. తను వచ్చేసరికనే కాదండి, మన సెల్ఫ్ కేర్ కూడా మనకు ఇంపార్టెంట్, ఓకేనా? ఈ పాయింట్ అయితే అసలు మర్చిపోకండి. రెడీ అయ్యి మంచిగా రెడీ అయ్యి అంటే పట్టు చీర కట్టుకొని రెడీ కాదండి, మీరు డైలీ ఎలా రెడీ అవుతారో అలా రెడీ అయ్యి తను వచ్చేసరికి చిరునవ్వుతో welcome చెప్పాలి. ఎందుకంటే ఒక్కసారిగా మిమ్మల్ని చూడంగానే తను పడ్డ కష్టమంతా మర్చిపోయేలాగా ఉండాలి. అంతే తప్ప కొందరు అరుస్తారు అది ఇది అని చెప్పేసి మీరు మాత్రం అలా చేయకండి. ఒక చిరునవ్వు, ఒక స్మైల్తో welcome చెప్పేయండి, చాలా సరిపోతుంది. ఇంకో పాయింట్, మనం అన్నం తినేటప్పుడు కానీ భర్ భార్య ఏదైనా మాట్లాడుతున్నప్పుడు హస్బెండ్స్ ఫోన్స్ చూస్తూ ఉంటారు. మెయిన్ థింగ్ అక్కడనే కోపం వస్తుంది ఫస్ట్ నాకైతే, నాకు కూడా చాలా కోపం వస్తుంది అండి అలాంటప్పుడు అయితే. మెయిన్ థింగ్ ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, భార్య ఏమైనా మాట్లాడుతుంటే సో మీరు కూడా వినండి తను ఏం చెప్తుందా అని చెప్పేసి, అంతే తప్ప ఫోన్లు అది చూసుకుంటూ కూర్చోకండి. అన్నం తినుకుంటూ మీ ఫ్యూచర్ గోల్స్ ఏమైనా ఉన్నాయా, మీ భార్య డ్రీమ్ ఏదైనా ఉందా అని చెప్పేసి తనకు సపోర్ట్ చేయడానికి చూడండి, తనను మాట్లాడేపియడానికి ట్రై చేయండి, ఓకేనా? హస్బెండ్ కోసం మీ భార్య మీ నుంచి ఏం కోరుకోదండి, ఓన్లీ తనతో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటుంది. మీకు హాలిడేస్ ఉన్నప్పుడు కానీ వీకెండ్స్లో ఎటైనా తనని బయటకు తీసుకెళ్ళండి. ఎందుకంటే తను రోజు ఇంట్లో ఉండడం వల్ల తనకు కూడా ఏదో అనిపిస్తుంది కదండి, అలా అలా బయటకు తీసుకెళ్తుంటే బాగుంటుంది. మీ వైఫ్ ఎప్పుడన్నా అందంగా రెడీ అయితే కొంచెం పొగడండి, ఎందుకంటే మేము కోరుకునేది కూడా అదే కదండి, కొంచెం పొగడాలి, బాగున్నామని చెప్పాలని చెప్పేసి. పొగడడం వల్ల మీ ముత్యాలేం అరిగిపోలేండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ మీ పైన గొడవ పడితే మీరు తనని అలానే వదిలేసి వెళ్ళకండి, కొంచెం బుజ్జగించండి. బుజ్జగిస్తే ఏం పోతుంది, సో బుజ్జగించండి. మీకోసం అంతగా కష్టపడి వంట చేస్తారండి, కొంచెం బాగుంటే బాగుందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. ఎందుకంటే ఇంకా మంచిగా వండడానికి ట్రై చేస్తా, మంచిగా వండడానికి ట్రై చేస్తుంది. సో మీరు కొంచెం వంటలు బాగుంటే బాగుందని చెప్పండి, నేర్చుకోండి మీరు కొంచెం. ఇది అన్నిటికన్నా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు కొంచెం అన్నం తింటుంటప్పుడు కలిపి ఒక బుక్క పెట్టండి మీ భార్యకి కానీ హస్బెండ్కి కానీ. ఇలా చేయడం వల్ల ఇంకా ప్రేమ పెరుగుతుంది, ఓకేనా? ఇవే అండి నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకునేందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా కొంచెం పాటించి చూడండి. ఇలా చేయడం వల్ల మీ మధ్య ఇంకా ప్రేమ పెరుగుతుంది తప్ప తప్ప అస్సలు తగ్గదండి. ఇది మాత్రం పక్కా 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 టిప్, యూజ్ అయ్యే టిప్స్. సో అందుకనే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు, ఓకేనా? మళ్ళీ మీకు నా నుండి ఇంకా మీకు ఏదైనా వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. ఒక ఆమె హోమ్ టూర్ చేయమంది. హోమ్ టూర్కు చేసేంత పెద్ద ఇల్లు ఏం కాదు, బట్ షార్ట్ వీడియో షార్ట్ వీడియోలో పెడతాను. మాత్రం పక్కా పక్కా పాటించండి. హండ్రెడ్ పర్సెంట్ మీ బంధం పెరుగుతుంది తప్ప అసలు ఎవ్వరు విడదీసినా విడిపోని బంధంగా మిగులుతుంది. Bye bye.